రాజకీయాలలో మచ్చలేని ప్రజానాయకుడు, మాజీ ముఖ్యమంత్రి, మాజీ గవర్నర్ కొణిజేటి రోశయ్య అని ప్రముఖ వ్యాపారవేత్తలు, వైశ్య ప్రముఖులు మన్యం సంతోష్, ఫణికుమార్, కుర్మదాసు ప్రభాకర్లు పేర్కొన్నారు. స్థానిక వైఎంవిఏ హాల్ వద్ద బుధవారం రోశయ్య మూడవ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహావిష్కరించారు. ఏపీ ఐఏసీ మాజీ అధ్యక్షులు శ్రీకోళ్లపు శివరామ సుబ్రహ్మణ్య ఆధ్వర్యంలో వైఎంవిఏ అధ్యక్షులు మైలవరపు శ్యామలరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కుర్మదాసు ప్రభాకర్ పాల్గొనగా మన్యం సంతోష్, ఫణికుమార్ విగ్రహావిష్కరణ చేశారు. రోశయ్య విగ్రహానికి వైశ్య ప్రముఖులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి
సరే.
అలా అయిపోయి మీరు
బాబు రండి.
ఓకే. వేయండి వేయండి. ఓకే, ఇప్పుడు ఒకసారి వెనక్కి రా.
సహనవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. శాంతి శాంతి. సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావహై. ఓం శాంతి శాంతి శాంతి.
60కి రిటైర్మెంట్. అవునవును. ఓకే గోపా, వెలుగేది వచ్చింది బంగారం.
గారిని మరియు మాటూరు రంగారావుని కూడా వేదికను అలంకరించారు. రోశయ్య గారి విగ్రహావిష్కరణ సందర్భంగా మరి వృద్ధాప్య పెన్షన్లు కూడా వారికి వృద్ధాప్య పెన్షన్ అందజేయవలసిందిగా కోరుచున్నాం.
రండి, ఇలా చూడండి, ఇలా చూడండి. స్వామి కొంచెం వెనక్కి. ఇంకా రావాలి, వెనక్కి. ఓకే, ఇంకోటి రండి.
అమ్మా ఒకసారి ఆగండి. చీఫ్ గెస్ట్లు
అట్లే అట్లే అట్లే.
వసంతి గారు, వసంతి గారు లాగాలి.
ఈ కార్యక్రమానికి.
ఎలా తీయాలన్నా? హలో.
సెక్రటరీ
సీను రేపు ఇస్తారు మళ్ళీ మళ్ళీ మళ్ళీ.
రోశయ్య గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైశ్యజాతి ముద్దుబిడ్డ, రాజమండ్రిలో వైఎంఏ ఆవరణలో ఆయన విగ్రహావిష్కరణ చేయడం చాలా సంతోషం. మా అందరికీ కూడా చాలా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే రాజమండ్రికి ఆయనకి విడదీయరాని బంధం ఉంది. రాజమండ్రిలో ఆయన ఆప్యాయంగా పలకరించేటువంటి అనేక మంది వ్యక్తులు, హనుమంతరావు కానీ, యనమూరు రాంబాబు గారు కానీ, జయంతిరావు కానీ, అందరూ అనేక మందితో ఆయనకి వ్యక్తిగత సంబంధాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆయన అనుంగు శిష్యుడు, ఆయనకు అత్యంత అభిమాన పాత్రుడైనటువంటి శివరామ సుబ్రహ్మణ్యం గారు రాజమండ్రిలో ఆయన అనేక దఫాలు తీసుకురావడం, ఆయన అనేక సేవా కార్యక్రమాలు ఆయన ద్వారా చేయించడం, ఆయన చేసేటువంటి సేవా కార్యక్రమాలకి ఈయన్ని అధ్యక్షత వహించడం చేశారు. అలాగే వీళ్ళిద్దరూ కూడా ఒక పితృవాత్సల్యంతో ఉండేవారు. ఆయన వీళ్ళిద్దరూ కూడా ఒక జంట కింద ఉండి రాష్ట్రాల్లో అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. వైశ్యుల్లో అనేక మంది రాజకీయంగా ఎదుగున్నారు. కానీ రోశయ్య గారి స్థాయికి ఎవరు ఎదగలేరు. ఈ ఇన్ ఫ్యూచర్ కూడా ఎదగాలన్నా కూడా కష్టం. ఆ రకంగా ఎదగాలంటే ఓర్పు నేర్పు ఉండాలి. అన్ని ఈ రాష్ట్రంలో 16 సార్లు మన ఆర్థిక మంత్రిగా ఉండి బడ్జెట్ని ప్రవేశపెట్టి రాష్ట్రాన్ని ఒక ఆర్థిక క్రమశిక్షణ చేయడం కాకుండా రాజకీయాల్లో ఎలా ఉండాలి, ఒక అజాత శత్రువు అంటే ఎవరు అని చెప్పాలంటే అది కొణిజేటి రోశయ్య గారికే చెందుతుంది. అటువంటి ఉన్నతమైన వ్యక్తి మా కులంలో పుట్టాడని చెప్పడానికి మా రాష్ట్రంలో వైశ్యులందరికీ కూడా గర్వకారణం. ఆయన జీవితం, ఆయన రాజకీయ వ్యవహార శైలి, ఆయన యొక్క కార్యదీక్షత వైశ్యులందరికీ రోల్ మోడల్గా ఖచ్చితంగా ఉంటుంది.
ఎప్పటికీ ఉండిపోతుంది. అమరజీవి పొట్టి శ్రీరాములు గారు ఒకప్పుడు ఆంధ్ర రాష్ట్ర అవతరణకి పోరాడి కొన్ని యుగాలు ఆయన పేరు ఎలా ఉండిపోతుందో, ఈయన రాజకీయ జీవితంలో ఈయన తీసుకున్న నిర్ణయాలు, ఈయన వ్యవహార శైలి అందరికీ కూడా గుర్తుంటుంది. నెక్స్ట్ ముఖ్యంగా చెప్పాలంటే ఆంధ్ర రాష్ట్రంలో మా వైశ్యులు అందరూ ఒక తాటి మీద ఉండేటట్టు అనేక రకాల ఆస్తులు, దాన సంస్థలు, విద్యా సంస్థలు, హాస్టల్స్ కట్టడానికి ముఖ్య పాత్ర వహించింది ఆయనే. ఆయన ఎంతో ఓర్పుగా ఏ ఊరు వెళ్ళినా ఒక 25,000 రూపాయలు ఇస్తారు అంటే ఆ ఒక 65-70 ఏళ్ళ వయసులో 3 అంతస్తుల బిల్డింగ్ కూడా ఎక్కి వాళ్ళ దగ్గర 25,000 రూపాయలు తీసుకొచ్చారు. కాబట్టి మాకు ఈ రాష్ట్రంలో ఇన్ని వేల కోట్ల ఆస్తులు ఏర్పడ్డాయంటే దాని వెనకాల ముఖ్య కారణం కొణిజేటి రోశయ్య గారు అని చెప్పడానికి నాకు ఎటువంటి సందేహం లేదు. ఇవాళ ఈ విగ్రహావిష్కరణ రాజమండ్రిలో జరిగింది. ఇదే రకంగా హైదరాబాద్లో కూడా చాలా పెద్ద ఎత్తున హైటెక్ సిటీలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన జరుగుతుంది. ఆయన పేరుకి కాంగ్రెస్ వాది, కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఆయన ఎంతో గౌరవించేవారు. ఆయనకి మాట్లాడితే ఒక తండ్రి భావంతో మాట్లాడేవారే తప్ప ఒక పార్టీకి వ్యతిరేక భావంతో మాట్లాడేవారు కాదు. అసెంబ్లీలో చీల్చి చెండాడేవాడు, బయట అంత స్నేహంగా భావంతో ఉండేవాడు. చంద్రబాబు గారు అవ్వచ్చు, మన ఇంకొక ముఖ్యమంత్రి ఎవరైనా అవ్వచ్చు, ఆయన అంటే అటువంటి రెస్పెక్ట్ ఇచ్చేవారు. అటువంటి నాయకుడు మళ్ళా ఈ రాజకీయ చరిత్రలో మా యొక్క జీవితంలో మేము చూస్తామైతే అని అనుకోవట్లేదు. మేము చెప్పేది ఒకటే, వైశ్యులు రాజకీయాల్లోకి వస్తే మటుకు ఖచ్చితంగా నేను చెప్తాను, వాళ్ళ డబ్బులు పోగొట్టుకుంటారు, రాజకీయాల్లో డబ్బులు సంపాదించరు. వైశ్యులంటే వాళ్ళకు ఉండేది ఒకటే, సేవ, దానం, 10 మందికి ఉపయోగపడడం. వాళ్ళకి రాజకీయాల ద్వారా డబ్బులు సంపాదించడం అన్నది జరగదు. అటువంటి మార్గం, అటువంటి విషయాల్ని కూడా ఆయన అందరికీ నేర్పించినటువంటి వ్యక్తి. అటువంటి మహనీయుడి విగ్రహం ఇవాళ ఇక్కడ రాజమండ్రి వైఎంఏ ఆధ్వర్యంలో ప్రెసిడెంట్ మైలవరపు శ్యామలరావు, సెక్రటరీ సురేష్, రవికాంత్ గారు, ట్రెజరర్ కిషోర్ గారు ఆధ్వర్యంలో చేయించడం చాలా సంతోషం, మా అందరికీ గర్వకారణం. ప్రతి ఏడాది ఈ వర్ధంతి కార్యక్రమం ఇక్కడ విగ్రహావిష్కరణ పెట్టడమే కాకుండా ఘనంగా చేసి ఆ రోజున ఒక సేవా కార్యక్రమం కూడా చేయమని చెప్పి నా చిన్న సజెషన్ ఈ వైఎంఏ వాళ్ళకి ఇస్తున్నాం. దానికి అందరూ కూడా మనం రాజమండ్రిలో నగర పెద్దలందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆయనకి ఘన నివాళులు అర్పిస్తే బాగుంటుందన్న ఉద్దేశం. ఇవాళ మా వైశ్యుల్లో ప్రముఖ నాయకుడైనటువంటి శివరామ సుబ్రహ్మణ్యం గారు హైదరాబాద్లో హైటెక్స్లో విగ్రహావిష్కరణలో ఆయన కూడా ఒక ముఖ్య అతిథిగా ఉండడం వల్ల రాలేకపోయారు. ఆయన రాకపోవడం వల్ల మాకు మా పనిగారికి మహాభాగ్యం అప్పచెప్పారు. అందులో పనిగారు తండ్రి గారు మా మామగారు.
ఈరోజు రాజమండ్రిలో మన వైశ్యజాతి అత్యున్నత స్థాయిలో పదవులు అధిరోహించి వైశ్యజాతికి వన్నె తెచ్చినటువంటి శ్రీ కొణిజేటి రోశయ్య గారి విగ్రహ ఆవిష్కరణ చేయడం మా అందరికీ ఎంతో గర్వకారణంగా ఉంది. అలాగే పొట్టి శ్రీరాములు గారి తర్వాత తెలుగు జాతికి అంతటి పేరు గుర్తింపు తీసుకొచ్చినటువంటి కొణిజేటి రోశయ్య గారు మనందరికీ తెలిసిందే. వారు ముఖ్యమంత్రిగా, మంత్రిగా, ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, ఎంపీగా, గవర్నర్గా ఎన్నో రకాల పదవులన్నీ కూడా అధిరోహించడమే పాటు ఆ పదవులకే వన్నె తెచ్చే విధంగా చేశారు. అటువంటి వారిని మనం ఆదర్శంగా తీసుకుని మన వైశ్య జాతికి మంచి గుర్తింపు తీసుకొచ్చిన వారిని మనం ఆదర్శంగా తీసుకుని మనం అందరూ కూడా మన జీవితాన్ని మలుచుకోవాలి. అలాగే మన వైశ్యాస్ అంటే మనకి దాతృత్వంలో కానీ, పిల్లలకి విద్య చెప్పించడంలో కానీ, ఉద్యోగాల్లో కానీ, సేవ చేయడంలో కానీ మన తర్వాతే ఎవరన్నా ఉంటారు. మనల్ని చూసే అందరూ కూడా వైశ్యాస్లో ఉన్న దయాగుణం, సేవాగుణం అందరూ అలవరుచుకోవాలని చెప్పి ఇదే విధంగా మనం అందరూ కూడా మెలుగుతున్నాం. దాన్ని అన్ని రకాలుగా ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా సరే వైశ్యాస సత్రం ఎక్కడుంది, వైశ్యాస అన్నదానం ఎక్కడుంది, వైశ్యాస ఎక్కడ ఉంటే అక్కడ మనకి ఇటువంటి కార్యక్రమాలు అన్నీ జరుగుతాయనే విధంగా మనం అందరూ కూడా ఒక ఐకమత్యంతో ఉన్నాం. అలాగే రోశయ్య గారిని చూసి మనందరూ కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే ఆయన 60 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎక్కడా మచ్చ లేకుండా ఏ పదవి ఇచ్చినా సరే ముందు వైశ్యాస్ ఉంటే వారిని చూసి మిగతా వాళ్ళందరూ కూడా జీవితం అలవర్చుకుంటారు, వారిని చూసి ఒక నిబద్ధత అన్నీ కూడా అలవర్చుకుంటారనే విధంగా మన రోశయ్య గారు పదవులు అలంకరించి మన అందరికీ చూపించారు. వారిని చూసి మనందరూ కూడా అలవర్చుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.